తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం మరో రెండు గ్యారంటీల్ని ప్రారంభించారు. ఆరు గ్యారంటీల్లోని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలను అమలు చేయనున్నారు. ఈ రెండు పథకాలు కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే వర్తిస్తాయి. రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వాడిన వినియోగదారులకు మార్చి నుంచి సున్నా బిల్లు అమలు చేయాలని డిస్కంలకు ఇంధన శాఖ ఆదేశించింది. ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాల్ని జారీ చేసింది. gruhajyothi పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే ప్రతి ఇంటికి ఒక కనెక్షన్కి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ప్రజాపాలన లేదా ఇతర అధికారిక మార్గాల ద్వారా స్వీకరించిన దరఖాస్తులో ఆధార్తో అనుసంధానమైన తెల్ల రేషన్ కార్డ్, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబరు ఉన్న వాటికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అర్హులైన ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్లును అందించాలి. కనుక ఈ జీరో బిల్లుల కోసం డిస్కములు ఇప్పుడున్న పేర్లతోనే బిల్లులు మంజూరు చేయాలి. జీరో బిల్లులను ప్రభుత్వానికి పంపిస్తే డిస్కంలకు ప్రతి నెల ఇరవయో తేదీ నాటికి ప్రభుత్వం రాయితీని అందిస్తుంది. gruhajyothi పథకం కనెక్షన్ను వ్యాపార అవసరాలకు విక్రయిస్తే చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి. అర్హులు ఉండి ఈ పథకం కింద జీరో బిల్లు రాకపోతే సంబంధిత ఎంపీడీఓ కార్యాలయంలో లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో లేదా సర్కిల్ కార్యాలయంలో సంప్రదించాలి. రేషన్ కార్డ్, విద్యుత్ కనెక్షన్కు సంబంధించిన యూఎస్ఏ వివరాలతో ప్రజాపాలన పోర్టల్ ద్వారా మరోసారి దరఖాస్తు చేసుకుని అధికారుల నుంచి రసీదు తీసుకోవాలి. పరిశీలన అనంతరం అర్హులని తేలితే ఆ మరుసటి నెల నుంచి జీరో బిల్లు మంజూరు చేస్తారు. ఇక ఉచిత గ్యాస్ ఎవరికి లభిస్తుంది అంటే ప్రజాపాలనలో సబ్సిడీ గ్యాస్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి ఐదు వందలకే గ్యాస్ ఇస్తారు. దీనికి కూడా దరఖాస్తుదారులు తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ. దరఖాస్తుదారుని పేరుపై యాక్టివ్ గ్యాస్ కనెక్షన్ ఉండాలి. వినియోగదారుడు తన మూడేళ్లుగా వినియోగించిన లేదా బుక్ చేసిన సిలిండర్ల సంఖ్యను ఆధారంగా చేసుకుని సగటున లెక్కించి పరిమిత సంఖ్యలో ఐదు వందలకే గ్యాస్ ఇస్తారు. గ్యాస్ బుక్ చేసుకుని తీసుకునే సమయంలో మొత్తం డబ్బులు చెల్లించాలి. ఆ తర్వాత ఈ సబ్సిడీ మొత్తాన్ని ప్రభుత్వం గ్యాస్ కంపెనీలకు అందిస్తే గ్యాస్ కంపెనీలు వినియోగదారులకు సబ్సిడీ ద్వారా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాయి.